శ్రీ గురుభ్యో నమః. దక్షుడు అహంకారంతో పరమేశ్వరుణ్ణే అవమానిస్తాడు, ధిక్కరించి యజ్ఞాన్ని చేస్తాడు. దానికి కనీసం తన కూతురైనటువంటి సతీదేవిని కూడా పిలవడు. అది తెలుసుకున్నటువంటి సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్ళి తన భర్తని ఎందుకు పిలవలేదు అని అడుగుతుంది. అప్పుడు కనీసము స్పందించకుండా సతీదేవిని కూడా అవమానపూర్వకంగా మాట్లాడతాడు ఆ దక్షుడు. దాంతో పరమేశ్వరుణ్ణి అవమానించిన వాడికి నేను పుత్రికగా ఉండను, దక్షపుత్రికగా దాక్షాయినిగా నన్ను పరమేశ్వరుడు పిలిస్తే అది నేను అవమానంగా భావిస్తాను, మున్ముందు కూడా నన్ను ఎవ్వడూ కూడా దాక్షాయిని పిలవకూడదు అని భావించినటువంటి సతీదేవి యోగాగ్నిలో అదే దక్షయజ్ఞంలో తన శరీరాన్ని విడుస్తుంది. అది తెలుసుకున్నటువంటి పరమేశ్వరుడు అత్యంత ఉన్మత్త స్థితిని పొందినవాడై వీరభద్రావతారంలో వచ్చి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయడం ఇత్యాది కర్మలన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఎంత తీవ్రమైనటువంటి వ్యామోహాన్ని, వ్యాకులతను పొందినటువంటి పరమేశ్వరుడు లోకములన్నీ తిరిగిన తర్వాత ఎక్కడా శాంతి లభించకపోవడంతో తిరిగి కైలాసానికి వచ్చి అక్కడే ధ్యానములో తీవ్రమైనటువంటి తపోసమాధినిష్ఠుడై ధ్యానము చేయడం జరుగుతుంది. అలా కొన్ని వేల సంవత్సరములు ధ్యానము తపస్సు చేసిన తర్వాత ఒకరోజు తాను కళ్ళు తెరవడం జరుగుతుంది అనమాట. ఆ యోగ సమాధి స్థితి నుంచి తిరిగి సాధారణ స్థితిలోకి రావడం జరుగుతుంది. అప్పటికి అతని యొక్క సమస్తమైనటువంటి వ్యామోహాలు కూడా నశించిపోతాయి. తీవ్రమైన క్రోధముతో తపస్సుకు కూర్చోవడం వలన ఈశ్వరుడి యొక్క నుదుటి భాగంలో చెమట అనేది పట్టడం జరిగినది. ఆ చెమట చుక్క జారి భూమి మీద పడింది. భూమి మీద పడడంతో నాలుగు చేతులతో ఎర్రటి వర్ణముతో ఉన్నటువంటి ఒక బాలకుడు ఉద్భవించడం జరిగినది. అతడు ఏడిచినాడట పుట్టి పుట్టగానే. అది చూసినటువంటి భూదేవి భయపడినదై వెంటనే తన స్తన్యమునిచ్చి పాలు ఇచ్చి అతడిని లాలించినదట. అది చూసినటువంటి పరమేశ్వరుడు ఎంతో సంతోషించిన వాడై, ఓ భూదేవి చాలా చక్కటి కర్మను ఆచరించడం జరిగినది. ఇతడు నా అనుగ్రహముతో జన్మించినను నా పుత్రుడుగా కాకుండా భూపుత్రుడుగానే మున్ముందు పిలువబడడం జరుగుతుంది. ఇతడు గొప్ప తేజోవంతుడవుతాడు, జ్ఞానవంతుడవుతాడు అని వరమునివ్వడం జరిగింది. అతడే అంగారకుడు. అతడు పుట్టినటువంటి స్థలమే ఉజ్జయిని అని శివపురాణంలో ఉన్నటువంటి కథ. ఆ విధంగా అంగారకుడు ఆ తర్వాత కాశీక్షేత్రము చేరి గొప్ప తపస్సు చేసి పరమేశ్వర అనుగ్రహంతో గ్రహమండలానికి ఆధిపత్యమును పొందడం జరిగినది. శుక్రమండలానికి ఆవతలు ఉండేటువంటి కుజగ్రహానికి ఆధిపత్యం పొందడం జరిగినది. కుజగ్రహ అనుకూల్యత ఉన్నట్లయితే జీవితము అనేది సభ్యంగా సాగుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమకు కుజశుక్రుల యొక్క సంబంధం అత్యంత ప్రధానముగా ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకు కుజుడు భర్తుకారకుడవుతూ ఉన్నాడు. కుజగ్రహము అనేది స్త్రీ యొక్క జాతకంలో ఇబ్బందికరంగా ఉన్నట్లయితే భర్త సంబంధంగా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటాయి. పురుషుల జీవితంలో కూడా కుజగ్రహం ఇబ్బందికరంగా కుజదోషములు ఉన్నట్లయితే వారికి వివాహ జీవితంలో సమస్యలు అధికంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కుజుడు ఎక్కువగా ఇబ్బందికరంగా ఉంటే కోపం అధికంగా ఉండడము, భూ సంబంధమైనటువంటి సమస్యలు అధికంగా ఉండడము, రోగములు అధికంగా ఉండడము, శరీరము మీద వ్రణములు కావడము, యాక్సిడెంట్స్ కావడము, అదేవిధంగా గృహయోగము తొందరగా పట్టకపోవడము వంటి అనేకమైనటువంటి ఇబ్బందులను కలిగిస్తూ ఉంటాడు. అదే కుజుడు అనుకూలంగా ఉంటే అతడు వ్యవసాయం చేసిన, భూ సంబంధమైనటువంటి వ్యాపారం చేసిన అద్భుతంగా కలిసి వస్తుంది. వారు జీవితంలో ఎప్పుడు ఉత్సాహంగా ఉంటారు. కుజుడు అనుకూలంగా లేని వారు ఎప్పుడు నీరసంగా ఉంటూ ఉంటారు. కుజుడు అనుకూలంగా ఉన్నవారు ఎప్పుడు ఉత్సాహంగా ఉంటారు. వారికి నీరసం అనేది రాదు. 4 గంటలు పని చేయమన్నా కూడా చేయగలుగుతారు. అంతటి ఉత్సాహకారకుడు కుజగ్రహము. కాబట్టి గ్రహ అనుకూల్యతను పొందగలిగేటువంటి తిథి చతుర్దశి తిథి. ఆయన భౌమ చతుర్దశి రోజు మంగళవారము చతుర్థి కలిగి ఉన్నటువంటి తిథిన జన్మించినట్లుగా మనకు పురాణములు చెబుతూ ఉన్నవి. ఈ రోజున భౌమ అంగారక చతుర్దశి, మంగళవారము చతుర్దశి తిథి కలిసి వచ్చినటువంటి తిథి కాబట్టి ఈ రోజున ఆ కుజగ్రహమునకు సంబంధించిన శ్లోకమును చదివిన, స్తోత్రమును చదివిన విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. వివాహ యోగము కూడా పడుతూ ఉన్నది. వివాహంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుపడుతుంది, అప్పులు తీరిపోతాయి, భూ సంబంధమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి, భూలాభం కలుగుతుంది. పరమేశ్వరుడు పుత్రుడు కాబట్టి అఖండమైనటువంటి సంపదలు కూడా ఇస్తాడు. కాబట్టి ఆయనకు సంబంధించిన కొన్ని నామాలను మనకు స్కాంద పురాణంలో చెప్పడం జరిగినది. నిత్యము కూడా స్మరిస్తూ ఉండండి. కుజదోషము ఉన్నవారు నిత్యము కూడా వీటిని చదువుకుంటూ ఉండండి. వీలైన ఎక్కువసార్లు చదివినట్లయితే ఆ కుజానుగ్రహం వలన మీకు ఆ దోషములు తొలగిపోతాయి. వీటిని చదువుతూ కుజగ్రహము వద్ద దక్షిణం వైపు ఉంటుంది నవగ్రహాల్లో, అక్కడ ఎర్రటి పూలతో, ఎర్రటి వస్త్రముతో, కందులతో స్వామిని పూజించినట్లయితే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. మంగళవారం రోజున ఒక బ్రాహ్మణుడికి ఎర్రటి దోవతీని, కందులను యథాశక్తిగా దక్షిణను ఇచ్చినట్లయితే అద్భుతమైనటువంటి కుజదోష పరిహారం అనేది జరుగుతుంది. అదేవిధంగా మంగళవారం రోజున కందులను నానబెట్టి, ముందు రోజే నానబెట్టి మంగళవారం రోజున ఆవుకు తినిపించినట్లయినా కూడా చక్కటి ఫలితాలు రావడం జరుగుతుంది. అలాగని కేజీలకు కేజీలు తినిపించకండి, ఆవు తినేంతగా ఒక పిరికడో పావు కిలోను తినిపించండి. అది కూడా తినేటువంటి ఆవులకి తినిపించండి. వాటికి అనారోగ్యం కలిగిందంటే అది మహాపాపంగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఆ శక్తివంతమైనటువంటి నామాలను వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. అంగారకః శక్తిధరో లోహితాంగో ధరాసుతః కుమారో మంగళో భౌమో మహాకాయో ధనప్రదః రుణహర్తా దృష్టికర్త రోగకృద్రోగనాశనః విద్యుత్ప్రభో వ్రణకరః కామదో ధనహృత్కుజః సామగానప్రియో రక్తవస్త్రో రక్తాయతే క్షణః లోహితో రక్తవర్ణశ్చ సర్వకర్మావరోధకః రక్తమాల్యధరో హేమకుండలీ గ్రహనాయకః నామాన్యేతాని భౌమస్య యః పఠేత్ సతతం నరః రుణం తస్య చ దౌర్భాగ్యం దారిద్ర్యం చ వినశ్యతి ధనం ప్రాప్నోతి విపులం స్త్రియం చైవ మనోరమాం వంశోద్యోతకరం పుత్రం లభతే నాత్ర సంశయః యోర్చయేదాదిత్యం భౌమస్య మంగళం బహుపుష్పకైః సర్వాహ నశ్యతి పీడా చ తస్య గ్రహకృతా ధ్రువం. ఇది శ్రీ స్కాంధపురాణే శ్రీ అంగారక స్తోత్రం సంపూర్ణం. ఈ స్తోత్రమును చదవడం వల్ల వచ్చేటువంటి ఫలితాలను కూడా ఇక్కడ మనకు చెబుతూ ఉన్నాడు. రుణములు తొలగిపోతాయట, అప్పులు తీరిపోతాయి, దౌర్భాగ్యము దారిద్ర్యమంతా కూడా తొలగిపోతుంది, ధనము వస్తుంది, అది కూడా విపులంగా వస్తుంది. స్త్రియం చైవ మనోరమాం, అనుకూలవతి అయినటువంటి భార్య లభిస్తుంది, వంశోద్యోతకరం పుత్ర సంతానము కలుగుతుంది. అంతేకాదు, మంగళవారం రోజు అనేకమైన పుష్పములతో కుజుణ్ణి పూజించినట్లయితే సర్వాహనశ్యతి పీడాచ, సమస్తమైనటువంటి గ్రహదోషములు తొలగిపోతాయి. గ్రహకృతాధ్రువం, అందులో అనువంత కూడా సందేహము లేదు అని చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి అత్యంత శక్తివంతమైనటువంటి యొక్క నామములను, శ్లోకములు అందరూ కూడా, స్తోత్రములు అందరూ కూడా చేసుకుని కుజానుగ్రహమును పొంది కుజగ్రహ దోషమును తొలగించుకొని సకలమైనటువంటి శుభములను పొందండి. ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.